విష్ణువు పది అత్యంత ప్రసిద్ధి అవతారాల్ని సమిష్టిగా దశావతారాలు అంటారు. యుగయుగాన ఆయన ఎన్నో అవతారాలలో అవతరిస్తాడు. అలాంటి అవతారాలలో ఇరవై ఒక్క ముఖ్య అవతారాలను ఏకవింశతి అవతారములు అంటారు. కానీ వాటిలో అతి ముఖ్యమైన పది అవతారాలనే దశావతారాలు అంటారు. అసలు విష్ణువుకు ఇన్ని అవతారాలు ఎందుకు ఉన్నాయి? యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఈ శ్లోకం కృష్ణుడు అర్జునుడితో చెప్పాడు. దీని అర్థం, ఓ అర్జున, ఎప్పుడైతే ధర్మం క్షీణిస్తుందో, పాపం పెరిగిపోతుందో ఆ సమయంలో నేను భూమిపై ప్రత్యక్షమవుతాను. ధర్మాన్ని రక్షించడానికి, దుష్టులను నాశనం చేయడానికి మరియు ధర్మసూత్రాలను పునఃస్థాపన చేయడానికి నేను ఈ భూమిపై యుగయుగాలకు జన్మిస్తాను అని కృష్ణుడు అర్జునుడితో చెప్పాడు. అందుకే విష్ణువుకు అన్ని అవతారాలు ఉన్నాయి. అందులో మొదటి అవతారం మత్స్యావతారం. మత్స్యం అనగా చేప. ఈ అవతారంలో విష్ణువు రెండు పనులు చేసినట్లుగా పురాణ గాథలు చెబుతున్నాయి. ఒకటి, ప్రళయకాలంలో అన్ని జీవరాశులను నావలో ఎక్కించుకొని జలనిధిని దాటించడం. రెండవది, సోమకుణ్ణి వధించి వేదాలను కాపాడటం. రెండవ అవతారం కూర్మావతారం. కూర్మం అనగా తాబేలు. దేవదానవులు అమృతం కోసం పాలసముద్రాన్ని మదించడానికి మందర పర్వతాన్ని కవ్వంగా నిర్ణయించి పాలసముద్రంలో వేస్తే అది కాస్త ఆ బరువుకి పాలసముద్రంలో మునిగిపోతూ ఉంటుంది. అప్పుడు విష్ణుమూర్తి కూర్మావతారంలో అవతరించి దానిని భరిస్తాడు. తర్వాత చెప్పబోయే అవతారాల గురించి మీరు తెలుసుకునే ముందు మీకు ఒక కథ తెలియాలి. అదే జయ విజయుల శాప వృత్తాంతం. జయ విజయులు వైకుంఠంలో ద్వారపాలకులు, విష్ణు సేవా తత్పరులు. ఒక మారు సనకసనందనాది మునులు నారాయణ దర్శనార్థమై వైకుంఠమునకు వచ్చినప్పుడు అది తగు సమయం కాదని ద్వారపాలకులు వారిని అడ్డగించారు. అందుకు మునులు కోపించి మీరు విష్ణులోకానికి దూరమయ్యెదరు అని శపించారు. అప్పుడు వారు శ్రీ మహావిష్ణువును శరణు వేడగా, మహర్షుల శాపానికి తిరుగులేదు, కానీ మీరు నా భక్తులైనందువలన మీకు కొంత శాప విమోచన కలిగించగలను. మీరు నా భక్తులుగా ఏడు జన్మలు గాని, విరోధులుగా మూడు జన్మలు గాని భూలోకమున జన్మించిన పిమ్మట మరలా వైకుంఠానికి వస్తారని ఉపశమనాన్నిచ్చారు. అప్పుడు వారు మీకు దూరంగా ఏడు జన్మలు ఉండలేమని, విరోధులుగా మూడు జన్మలు ఎత్తుతామని పలికారు. ఆ జయ విజయులే కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగాను, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగాను, ద్వాపర యుగంలో శిశుపాల దంతవక్త్రులుగాను జన్మించారు. ప్రతి జన్మలోనూ విష్ణువు అవతారం చేత వధులై అనంతరం శాప విముక్తి పొందారు. మూడవ అవతారం వరాహ అవతారం. వరాహ అవతారం హిరణ్యాక్షుడిని చంపి భూమిని ఉద్ధరించి వేదములను కాపాడిన అవతారం. కశ్యప ప్రజాపతి భార్య అయిన దితి గర్భాన హిరణ్యాక్ష హిరణ్యకశిపులు జన్మించారు. హిరణ్యాక్షుడు బలగర్వితుడై దేవతలను యుద్ధంలో ఓడిస్తూ అందరినీ భయభీతులను చేశాడు. పాతాళాంతర్గతమైన భూదేవిని వరాహమూర్తి అవతారంలో ఉద్ధరిస్తున్న శ్రీ మహావిష్ణువును యుద్ధానికి కవ్వించాడు. అప్పుడు జరిగిన భీకరమైన యుద్ధంలో హిరణ్యాక్షుడు మరణించాడు. తిరుమల కొండపై మొదటి వెలిసిన స్వామి వీరే. వీరి అనుమతితోనే వెంకటేశ్వర స్వామి అక్కడ నివాసం ఏర్పరచుకున్నారు. నాల్గవ అవతారం నరసింహ అవతారం. ఇది హిరణ్యకశిపుడిని వధించిన అవతారం. హిరణ్యకశిపుడు ఘోరమైన తపస్సును ఆచరించాడు. అతని తపస్సు ఉగ్రతకు లోకాలు కంపించాయి. అతని శరీరం కేవలం ఎముకల గూడయింది. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. హిరణ్యకశిపుడు విధాతకు మ్రొక్కి తనకు గాలిలో కాని, ఆకాశంలో కాని, భూమిపై కాని, నీటిలో కాని, అగ్నిలో కాని, రాత్రి కాని, పగలు కాని, దేవదానవ మనుష్యులచే కాని, జంతువులచే కాని, ఆయుధములచే కాని, ఇంట కాని, బయట కాని మరణం ఉండరాదని కోరాడు. అలాగే బ్రహ్మ వరాన్ని అనుగ్రహించాడు. ఇంకా వరగర్వంతో హిరణ్యకశిపుడు విజృంభించాడు. దేవతలను జయించాడు. ఇంద్రసింహాసనాన్ని ఆక్రమించాడు. పంచభూతాలను నిర్బంధించాడు. తపస్సులను భంగపరిచాడు. సాధులను హింసింపసాగాడు. దాంతో దేవతలు విష్ణువుతో మొరపెట్టుకున్నారు. అప్పుడు విష్ణువు కన్న కొడుకునకు ఆపద తలపెట్టిన నాడు హిరణ్యకశిపుని పట్టి వధింతును, మీకు భద్రమగును అని వారికి అభయమిచ్చాడు. నారదముని అనుగ్రహం వల్ల హిరణ్యకశిపుడి కుమారుడు ప్రహ్లాదుడికి విష్ణుమూర్తి అంటే అంతులేని భక్తి ఏర్పడింది. ఒకమారు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని చేరబిలిచి, నీవు ఏం నేర్చుకున్నావు, నీకు ఏది భద్రము అని ప్రశ్నించగా ప్రహ్లాదుడు సర్వము అతని దివ్య కళామయము అని తలిచి విష్ణువునందు హృదయము లగ్నం చేయుట మేలు అని ఉత్తరమిచ్చాడు. రాక్షసులకు తగని ఈ బుద్ధి నీకెలా పుట్టింది, హరి గిరి అని ఎందుకు ప్రేలుతున్నావు అని తండ్రి గద్దించాడు. అందుకు ప్రహ్లాదుడు, శ్రీహరి భక్తి లేని బ్రతుకు వ్యర్థం. ఆ దేవదేవుని గూర్చి చెప్పేదే సత్యమైన చదువు. మాధవుని గూర్చి చెప్పేవాడే సరైన గురువు. హరిని చేరమని చెప్పేవాడే ఉత్తముడైన తండ్రి అని వివరించాడు. అప్పుడు హిరణ్యకశిపుడు ఆ హరి ఎక్కడుంటాడని ప్రశ్నించాడు. అందుకు ప్రహ్లాదుడు ఎందెందు వెతికి చూచినా అందందే కలడు అని చెప్పాడు. అయితే ఈ స్తంభమును చూపించగలవా నీ దేవుడిని అని రాజు ప్రశ్నించాడు. బ్రహ్మ నుండి గడ్డిపోచ వరకు అన్నింటిలో విశ్వాత్ముడై ఉండేవాడు ఈ స్తంభమునెందుకుండడు అని బదులిచ్చాడు ప్రహ్లాదుడు. ఈ స్తంభంలో విష్ణువుని చూపకుంటే నీ తల తీయిస్తాను, అప్పుడు హరి వచ్చి అడ్డుపడతాడా అని హిరణ్యకశిపుడు చేతితో స్తంభంపై చరిచాడు. అప్పుడు శ్రీహరి మనిషి జంతువు కాక నారసింహుని రూపంలో, పగలు రాత్రి కాని సంధ్యాకాలంలో, ప్రాణం ఉన్నవి లేనివి అని చెప్పలేని గోళ్లతో, ఇంటా బయట కాక గుమ్మంలో, భూమిపైన ఆకాశంలో కాక తన తొడపైన హిరణ్యకశిపుడిని సంహరించాడు. బ్రహ్మవరము వ్యర్థము కాలేదు, ప్రహ్లాదుని మాట పొల్లుపోలేదు. ఐదవ అవతారం వామన అవతారం. దేవాసురి యుద్ధంలో ఇంద్రునితో ఓడిపోయిన బలిచక్రవర్తి రాక్షస గురువైన శుక్రాచార్యుల దయ వలన బ్రతికిపోతాడు. గురుపదేశంతో విశ్వజిత్ యాగం చేస్తాడు. బంగారు రథం, మహాశక్తివంతమైన ధనస్సు, కవచము, శంఖములు పొందుతాడు. బలగర్వితుడై రాక్షసులందరినీ ఒక చోట చేర్చి అమరావతిపై దండెత్తుతాడు. ఆ దుర్భర ధావన శంఖారావ ధ్వనుల వల్ల విబుధేంద్ర వధూగర్భములు పగిలి లోపలి శిశువులు ఆవురని ఆక్రోశిస్తాయి. అప్పుడు దేవతలు బృహస్పతి మాటలు విని అమరావతి వీడి పారిపోతారు. అప్పుడు వామనుడు అదితికి పుత్రునిగా జన్మించి బలిచక్రవర్తి దగ్గర నుండి మూడు అడుగుల నేల అడుగుతాడు. త్రివిక్రముడై మొత్తం జగత్తునంతా రెండు అడుగులతో కొలిచి మిగిలిన ఒక అడుగు బలిచక్రవర్తి తలపైన పెట్టి పాతాళానికి తొక్కేస్తాడు. ఆరవ అవతారం పరశురాముడు. రేణుకా జమదగ్నిల కుమారుడే పరశురాముడు. అయితే వెయ్యి చేతులు కలిగిన కార్తవీర్యార్జునుడు తన తండ్రి జమదగ్ని తలను నరికి చంపేయడంతో పరశురాముడు ఆగ్రహంతో చెలరేగిపోతాడు. కార్తవీర్యార్జునుని వెయ్యి చేతులను తన గండ్రగొడ్డలితో తరిగి పారేస్తాడు. ఆ కోపంతో కోట్లాది మంది క్షత్రియులను చంపుతూ పోతాడు. భీష్ముడు మరియు ద్రోణాచార్యుడి వంటి వారికి కూడా ఈయనే గురువు. ఏడవ అవతారం రామావతారం. ఇది మన అందరికీ ఎంతో ఇష్టమైన అవతారం. ఈ అవతారంలో బ్రహ్మ ఇచ్చిన వరంతో విర్రవీగుతున్న రావణాసురుడిని వధించడానికి విష్ణువు సాధారణ మనిషి అయిన రాముడిగా జన్మించారు. ఎనిమిదవ అవతారం కృష్ణావతారం. ధర్మస్థాపన చేయడానికి, భావితరాల వారికి ధర్మ మార్గాన్ని చూపించడానికి విష్ణువు కృష్ణుడి అవతారంలో జన్మించారు. తొమ్మిదవ అవతారం బుద్ధావతారం. ఈ అవతారంలో బుద్ధుడు ఎనిమిది సిద్ధాంతాలను సూచించారు. అందులో ముఖ్యమైనవి సత్యం, అహింస, శాంతం. పదవ అవతారం కల్కి అవతారం. కలియుగాంత సమయంలో విష్ణువు కల్కిగా అవతరించనున్నట్లు భావిస్తారు. ఇతను శంబల అను గ్రామంలో విష్ణు యశస్సు అను బ్రాహ్మణుని ఇంటిలో జన్మిస్తాడు. వీరఖడ్గం ధరించి తెల్లగుర్రంపై స్వారీ చేస్తూ దోపిడీ దొంగలుగా మారిన నాయకులను సంహరించి తిరిగి సత్యయుగమును ధరణిపై స్థాపిస్తాడు. మా వివరణ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారని, ఇలాంటి మరిన్ని పురాణ గాథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. మీ ప్రేమే మాకు శక్తి. జై శ్రీకృష్ణ.